హలో ఎవరివన్, ఈరోజు మేము కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాము. నాకు ఎంతో ఇష్టమైన చేప పిడుపు అయితే మా అమ్మ చేస్తుంది. అవి కానాగంతలు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారు కమెంట్ చేయండి.
ఏందమ్మా ఏం చేపలు ఇవి?
కానాగంతలు
కానాగంతలా? ఏంది ఇట్లా వచ్చాయి? చిన్న చిన్న ముక్కలు అయిపోయినట్టున్నాయి. ఏం చేసావు?
చేసి ఉడికిచ్చా. ఇవన్నీ ఒలిచి పెట్టుకున్నాను. కండ్ల కండ్ల మంట తీసి దీంట్లో ఉడికిచ్చాను.
దాంట్లో ఉడికించావా? దీంట్లో? ఆహా.
దీంట్లో ఉడికిచ్చి ఇంకా
ఉడికించేసి దీంట్లో మాత్రం ముళ్ళులన్నీ వేరేసి దీంట్లోకి వేసి
ముళ్ళు సపరేట్ చేసేసి ఇట్లా కండంతా ఒక దాంట్లో ఒలిచేసుకొని మళ్ళీ ఇట్లా పిండితే ఇట్లా నీళ్ళు వచ్చేసేస్తాయి మొత్తం.
అవి మళ్ళా
ఇట్లా ఒత్తిన తర్వాత ఇట్లా పెట్టుకొని మళ్ళీ తర్వాత చేసేటప్పుడు నీకు చూపిస్తా.
ఆహా, పిండినవి ఆడబెట్టుకోవాలి. చూపిస్తావా? సరే. అట్లా చిదుపుకోవాలా?
ఇందాక చేసినవి ఇట్లా చిదిపేసేసి పొడి పొడిగా ఇట్లా వేసేసేయాలి. పొడి పొడి చేసేస్తే ఇప్పుడు ఇందాక ముద్ద చేశాను కదా, ఇట్లా పొడి అయిపోతుంది.
ఆహా. ఓకే.
పొడి ఇట్లా పిండి పొడి పొడి చేసాం కదా, ఎర్రగడ్డలు వేస్తాము. ఎన్నైనా వేసుకోవచ్చు. వేసి ఇట్లా కలిపేసి పచ్చి కారం ఎంతైనా వేసుకోవచ్చు మనకు తగినంత. కలిపేసి దాంట్లో సాల్ట్ ఎంతైనా వేసుకోవచ్చు. సాల్ట్ వేసేసాం కదా, ఎర్రగడ్డలు వేసేసాం, కారం కూడా వేసేసాను. కారం సరిపోయినంత వరకు మనం చూసుకొని వేసుకోవచ్చు, ఇంకా సార్ లేదు. ఇప్పుడు నూనె పోస్తున్నాము, మనకు తగినంత పోసుకోవచ్చు, అంటే మాడుకోకుండా ఉంటుంది. మూడు స్పూన్లని నాలుగు స్పూన్లని అట్లా పోసేసుకోవచ్చు. పోసేసి ఇది బాగా వే నూనె పెట్టాం కదా, తాలింపు గింజలు వేసేసాం. తర్వాత తర్వాత మూడు మిరపకాయలు, తర్వాత కరివేపాకు, గడ్డ గడ్డ వేసేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఎర్రగడ్డలు, ఉప్పు, కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా ఈ పొడిలోను. పిడుపు, ఇది పిడుపులే. ఇది ఎత్తి తాలింపు అయిపోయింది కదా, ఇది ఎట్లా తాలింపు వేసుకోవటం.
ఇందాక వేసాం కదా పొడి, అన్నీ వేసిన తర్వాత బాగా కెలబెట్టేసుకుంటే ఇంకా అప్పుడు ఇట్లా వస్తూ ఉంటుంది. కెలబెట్టేసుకొని బాగా కెలబెట్టేసేసి బాగా ఉడికిచ్చిన తర్వాత, అంటే ఉడకటం అంటే కాదు, సిమ్లో పెట్టుకుని కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఇందాక వేసాం కదా, ఇట్లా కొంచెం తగిలిన తర్వాత ఇట్లా కెలబెట్టేసుకుంటే దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది. ఇంకా తీసేసేది, తీసేయటమే.
అయిపోయిందా? ఇంకా అన్నంలో కలుపుకొని తినేయడమేనా?
ఇంకా మాకైతే వేసింది, ఇంకా మేము తింటున్నాము. చాలా బాగుండిద్ది పిడుపు అయితే. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కమెంట్ చేయండి. Okay, bye.